ఏ హాయ్ అస్సలాము అలైకుం, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు న్యాచురల్గా ఇంట్లోనే హెన్నా ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తున్నాను, చూసేసేయండి. ఎప్పుడు చేసే పెట్టుకునే హెన్నా కాకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేసేసేయండి. ఫస్ట్ అయితే ప్రాసెస్ అయితే చెప్పేస్తాను, వచ్చేసేయండి. టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, నాలుగైదు లవంగాలు యాడ్ చేయండి. ఇంకా మీకు బ్రౌనీ హెయిర్ కావాలనుకుంటే అందులోనే బ్రూ కూడా యాడ్ చేయొచ్చు. బాగా బాయిల్ చేసి వన్ గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు మనమైతే బాయిల్ చేసి పెట్టుకోవాలి. చాలామంది వాటర్ చల్లారిన తర్వాత మిక్స్ చేస్తూ ఉంటారు, నేను అలా చేయనండి. చూడండి ప్రాసెస్ మొత్తం మీకు నచ్చుతుంది. సో నేను ఎప్పుడు యూస్ చేసినా ఈ రంగోలీ హెర్బల్ హెన్నాని యూస్ చేస్తాను. ఇందులో బ్లాక్ కూడా అవైలబుల్గా ఉందండి. నాకు బ్రౌన్ హెయిర్ ఇష్టం కాబట్టి నేను రెడ్ హెన్నానే తీసుకున్నాను. ఇలా ఫస్ట్ వన్ ప్యాకెట్ యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేసి మిగతా వాటర్ కూడా యాడ్ చేసి సెకండ్ ప్యాకెట్ కూడా కలుపుకోవాలి. నా చేతులారా నా హెయిర్ని నేనే లాస్ చేసుకున్నానండి. ఇది యూస్ చేసినప్పుడు రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి. అప్పుడప్పుడు నేను గోరింటాకు కూడా యూస్ చేస్తాను. ఆకు దొరుకుతుంది కదా న్యాచురల్గా, అది కూడా యూస్ చేస్తాను అనమాట. ఎక్కువ శాతం అయితే ఇదే యూస్ చేస్తాను. చాలా న్యాచురల్గా, హెల్తీగా అండ్ హెయిర్ కూడా చాలా చాలా బాగుంటుంది, సిల్కీగా. నాది నార్మల్గానే సిల్కీ హెయిర్ అండి, ఇంకా సిల్కీగా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది. దీని స్మెల్ కానీ దీని రిజల్ట్స్ కానీ చాలా బాగుంటాయి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. నైట్ మనము నానబెట్టే ముందు ఇలానే గట్టిగా నానబెట్ కలుపుకొని నానబెట్టాలన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఏం యాడ్ చేయాలి, దీనిలో ఏం మిక్స్ చేసి మనము హెయిర్కి అప్లై చేయాలన్నది వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంత న్యాచురల్గా వస్తుందన్నమాట హెయిర్. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, చాలా బాగా హెన్నా అయితే నానిపోయిందనమాట. మీకు డాండ్రఫ్ ఉంటేనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేయండి. ఇక్కడ నేను ఎగ్ వైట్ మాత్రమే యూస్ చేస్తున్నాను, మీకు కావాలంటే ఎగ్ యోక్ కూడా యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ ఎగ్ వైట్ మాత్రమే తీసుకున్నాను. ఇందులోనే ఫ్యూ డ్రాప్స్ కోకోనట్ ఆయిల్, అలాగే కర్డ్ అనేది మీరు కన్సిస్టెన్సీని బట్టి మీరు యాడ్ చేసేసుకోవచ్చు. కొంచెం లూజ్గా మిక్స్ చేయాలి అనుకుంటే అలా యూస్ చేయొచ్చు, ఎలా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇలా కర్డ్ అనేది వేసుకొని చక్కగా మొత్తం ఈవెన్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోనే న్యాచురల్ అలోవెరా కూడా యూస్ చేశానండి. ఈ hairpack ఒక్కసారి మీరు కనుక యూస్ చేశారంటే నెక్స్ట్ టైం ఇలానే ఇది మీకు బాగా వర్కౌట్ అవుతుందని నా ఒపీనియన్. ఎందుకంటే నేను యూస్ చేశాను, దీని ఎక్స్పీరియన్స్ నాకు ఉంది కాబట్టి మీ అందరితో షేర్ చేశానండి. సో హెయిర్ కూడా చాలా బాగుంటుంది. అప్లై చేసిన డే కాకుండా నెక్స్ట్ డే షాంపూ చేయండి, రిజల్ట్స్ చాలా బాగుంటాయి.